మిక్కిలి బాధాకరమైన ఏం తెగులు ఏమొచ్చింది? ఐదో ఐదో తరగతి ఐదో వచ్చినప్పుడు ప్రతి పశువు కూడా చచ్చిపోయింది. కోన్ ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి పశువు చనిపోయింది. కానీ గోషెను ప్రాంతంలో ఉన్న ఇజ్రాయేల్కి మాత్రం ఏమీ కాలేదు. చూడండి, పాలిచ్చే పశువులు, మేపుకున్నటువంటి పశువులు, ప్రతి ఇంటి ముందున్నటువంటి జంతువులు అన్నీ కూడా ఏమైపోయాయంట? చచ్చిపోయాయి. అంటే ఐదు తెగుళ్ళు వచ్చినప్పుడు దేవుడు చెప్పాడు. అసలు తెగుళ్ళు ఎందుకు పంపించాడు దేవుడు చెప్పండి? దేవునికి తెగుళ్ళు పంపించాల్సిన అవసరం ఏంటి? ఈ ఫరో ఏమన్నాడు? నా దేవునికి ఉత్సాహము చేయడానికి నేను పర్వతం మీదకి వెళ్ళాలి, మమ్మల్ని పంపించమని మోషే అడిగితే నీ దేవుడు ఎవడు నాకు తెలియదు, యెహోవా ఎవడు అన్నాడు. అందుకని యెహోవా ఎవడు అన్నందుకు దేవుడు ఖచ్చితంగా ఆయన ఎవరో తెలియజేశాడు. ప్రభు ముందే చెప్తారు మోషే, మోషే నా బాహుబలం అంతా చూపిస్తాను కానీ అతను వెంటనే ఒప్పుకోడు, కానీ నా బాహుబలము చూపించి అద్భుతంగా వారందరినీ నేను బయటకు తీసుకొస్తానని చెప్పాడు దేవుడు. దేవుని మాట చొప్పున మోషే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక తెగులు పంపించాడు దేవుడు. తెగులు పంపించిన తర్వాత ఈ మోషే కంట పాపం పంపగా పంపకపోయేసరికి బాధేసి, ప్రభా నేను ఇంకా వీడు మారడు, ఫరో మారడు, ఇంకా నేను చేయలేను అని చెప్పేసి నీరసించిపోయాడు మొదటి తెగులు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? తెగుళ్ళు పంపిస్తాను కానీ వెంటనే మారడు, సమయం పట్టింది. ఒక్కోసారి మనం కూడా దేవుని అడుగుతాం, ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసి వెంటనే జవాబు రావాలని కోరుకుంటాం, కానీ వెంటనే జవాబు రాదు ఒక్కొక్కసారి. అది దేవుని ఇష్టం ఎప్పుడు ఇవ్వాలనేది. మీరు చేసిన ప్రార్థనకి జవాబు వెంటనే రావచ్చు, కొద్ది సమయం అవ్వచ్చు, ఇంకా లాంగ్ టైం అవ్వచ్చు. బైబిల్లో వెంటనే జవాబు వచ్చిన వాళ్ళు ఒకళ్ళని చెప్పండి ఎగ్జాంపుల్. బైబిల్ గ్రంథంలో హిజ్కియా కదా. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెషయా వచ్చి హిజ్కియాకి వార్నింగ్ ఇస్తే, ఇదిగో యెషయా, హిజ్కియా నువ్వు చచ్చిపోతా ఉన్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అనగానే ఇక వెంటనే హిజ్కియా ఏం చేశాడు? యెషయా చెప్పి వెళుతూ ఉండగానే వెంటనే మోకరించి ప్రార్థన చేశాడు ప్రభు వైపు. ప్రార్థన చేయగానే ప్రభు దగ్గర నుండి ఒక శబ్దం వచ్చింది, యెషయా దగ్గరికి వచ్చింది, ఒక పిలుపు వచ్చింది, యెషయా నువ్వు మరలా హిజ్కియా దగ్గరికి వెళ్ళు. హిజ్కియా దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు చెప్పు ఒక మాట, ఇదిగో నీ ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన నేను అంగీకరించాను, ఇంకా మీదట నీకు ఎన్ని దినాలు ఆయుష్ అంట? పదిహేను సంవత్సరాల ఆయుష్ను గిఫ్ట్గా ఇచ్చానని చెప్పాడు దేవుడు. వినండి జాగ్రత్తగా. ప్రార్థనకి జవాబు ఇంట్లో ఉండగానే వెంటనే జవాబు వచ్చేది హిజ్కియా. ఎందుకు వచ్చిందంటే హిజ్కియా గురించి కూడా ఆలోచిస్తే నమ్మకమైన రాజు హిజ్కియా. ఇజ్రాయెల్ రాజులో చాలామంది కూడా ఇజ్రాయెల్ రాజులో చాలామంది దేవునికి వ్యతిరేకంగా లేచారు, దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేశారు. కానీ హిజ్కియా మాత్రం దేవునికి నమ్మకంగా పరిపాలించిన రాజు. కాబట్టి అంటాడు ఒకటే మాట, ప్రభువా నీ దృష్టికి యథార్థంగా నేను లాగున్నాను నీకు తెలుసు, కాబట్టి నన్ను కనికరించు ప్రభువా అని కన్నీటి ప్రార్థన చేశాడు హిజ్కియా. చేయగానే వెంటనే ప్రభు దగ్గర నుండి జవాబు వచ్చింది. ప్రార్థన చేసిన వాళ్ళలో ఆలస్యంగా జవాబు వచ్చిన వాళ్ళకి ఎగ్జాంపుల్ చెప్పండి.
అబ్రహాం ముందున్నాడు. దేవుడు ఏమి ఇచ్చాడు సమాధానం? అబ్రహాంతో దేవుడు ఏం చెప్పాడు? ఇదిగో నీకు నేను సంతానము ఇస్తాను, సంతానం ఇస్తానని చెప్తే అబ్రహాముకి సంతానం ఇస్తానని చెప్పినప్పుడు వయసు ఎంత అబ్రహాముకి? దాదాపుగా డెబ్బై ఐదు, వినండి జాగ్రత్తగా, డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ప్రభువు మాట్లాడాడు అబ్రహాముతో, సంతానం ఇస్తానన్నాడు. పాపం అబ్రహాము సంతోషించాడు. సంతోషించి నెక్స్ట్ ఇయర్కి ఇస్తాడేమో అని భయ సంతోషించిన తర్వాత ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. ఒక సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరం అయిపోయింది. ఒక మాట వినండి జాగ్రత్తగా, మీరు ఏదైతే ప్రార్థన చేస్తారో, దేనికోసం అయితే చూస్తారో అది చూసిన తర్వాత వెంటనే బాగా విశ్వాసం ఉంటే దేవుడు చేస్తాడు. కొంతకాలము డిలే అయిన తర్వాత మీరు ఎంత ప్రార్థన చేసినా మీకు జవాబు ఆలస్యమయ్యేటప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది స్ట్రగుల్. ఎక్కడ లేని వేదనలు, దుఃఖాలు, యుద్ధాలన్నీ కూడా మైండ్లో. మైండ్ని ఏమన్నాడంటే జాయిస్ మేయర్ అని ఒక ఆవిడ ఉంది. ఆవిడేమో తెలుసా? బ్యాటిల్ ఫీల్డ్ అంట మైండ్, యుద్ధ రంగం అంట. తెలుసా మీకు? ఏదైనా చేద్దామంటే ఇది చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుందో అని మనం ఆలోచిస్తూ ఉంటాం. ఇది ఇది చేయడానికి లోపల యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక విశ్వాసి భూమి మీద బ్రతినంతకాలం యుద్ధాలు ఎదుర్కోవాల్సిందే. Mind is battle field. కాబట్టి ఈయన ఏం చేశాడు? అబ్రహాము ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. ఇంకా విశ్వాసం తగ్గిపోతూ వస్తుంది. డెబ్బై ఐదు ఏళ్లలో ఉన్న విశ్వాసం ఇంచుమించు ఇంచుమించు సంవత్సరాలు గడిచే కొద్దీ తగ్గిపోయింది. ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు పదేళ్ళు గడిచిపోయాయి. దేవుని వాగ్దానం ఏమైపోయింది? ఏమైపోయింది? వాగ్దానం ఉంది కానీ కార్యం జరగట్లేదు, ఏం జరగట్లా. జరగకపోయేసరికి అబ్రహాం ఇంకా భార్య చెప్పింది, ఇదిగో మేము ఎంత ప్రార్థన చేసినా ఎంత ఎదురు చూసినా కానీ ఉపయోగం అయితే కనిపించట్లేదు. మనం ఇలాగే మనం ఇలాగే ఉన్నట్టయితే ఇలాగే ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? మనకి ఇంకా ముసలోళ్ళ నుండి చచ్చిపోతాం, వయసు అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచించి వాళ్ళు ఒకటే మాట మాట్లాడుకున్నారు. ఏం తెలుసా? ఇక మీదట ఇక మీదట బిడ్డలు పుట్టకపోతే మనం ముసలి వాళ్ళం అయిపోతే ఉపయోగం ఏంటి? కాబట్టి మనం ఏం చేద్దాం ఏం చేద్దాం నాకు దాసి ఒక ఆవిడ ఉంది. మీ అందరికీ తెలిసిన స్టోరీ నేను ఎందుకు చెప్తున్నా అంటే మరలా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన జవాబులు ఆలస్యం అవుతాయి. నాకు దాసి ఒకటి ఉంది, ఫరో ఇచ్చాడు కదా ఆ రోజు, ఫరో మనకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు హాగర్ని. కాబట్టి నా దాసితో పోయి ఒక బిడ్డను కానీ నాకు ఇచ్చేసేది, ఆ బిడ్డ మన బిడ్డ వద్దని చెప్పేసి ఆవిడేం చేసింది? ఫోర్స్ చేసింది అబ్రహాముని. అబ్రహాము కూడా ఇక తప్పనిసరి ఓకే అన్నాడు. అబ్రహాము శారా మాట ఎందుకు విన్నాడు చెప్పండి? ఎందుకు వినాల్సి వచ్చింది? భార్య బాగా ఇబ్బంది పెట్టింది. ఇంకా ఎందుకు వినాల్సి వచ్చిందని చెప్తారు మీరు? అబ్రహాము దేవునితో మాట్లాడేవాడు ప్రతిరోజు, కానీ దేవుని మాట వాగ్దానం ఉన్నప్పటికీ అబ్రహాము భార్య మాట విని ఎందుకు హాగరును చేసుకోవాల్సి వచ్చింది తెలుసా మీకు? దేవుడు అంటాడు అబ్రహాముతో, అబ్రహాం ప్రతి విషయంలో నీ భార్య మాట విని అంటాడు దేవుడు. బైబిల్ వాక్యం చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమన్నా తెలుసా? ప్రతి విషయంలో నీ భార్య మాట విను.
అని చెప్పినప్పుడు, ఇప్పుడు ఈ భార్య మాట వినగా మీరందరూ ఇంటికి వెళ్ళి వాక్యం రోజు భార్య మాట వినమన్నాడు కదా, మీరందరూ మా మాట వినండి అని చెప్ప అడుగుతారా? మరి అబ్రహాము అంటారు, అడుగుతారా? అబ్రహాము భార్య మాట వినమని దేవుడు చెప్పాడు. మీకు దేవుడు చెప్తే చెప్పండి ఆ మాట. మీకు దేవుడి కళ్ళ కనపడి అమ్మా మీ భార్య వాళ్ళకి వాళ్ళకి చెప్పి మీ భర్తలు కనపడి నీ భార్య మాట వినండి, అప్పుడు వింటా. మీరు చెబితే వినరు వాళ్ళు, మీరు ప్రయత్నం చేయకుండా ఫెయిల్ అయిపోతారు. కాబట్టి అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నీ భార్య ప్రతి విషయంలో నీ భార్య మాట వినను. అందుకే దేవుడు ఇచ్చిన మాట చొప్పున అబ్రహాం ఏం చేశాడు? కష్టమైన భార్య మాట విన్నాడు. కాబట్టి ఆ రోజు హాగరుతో వివాహం చేసుకోవాల్సి వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, వెంటనే ప్రార్థనకి జవాబు వస్తేనేమో దేవుడు మంచివాడు అంటాము, ప్రార్థనకి ఆలస్యం అయితేనేమో అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఉన్నావా అసలు ఉన్నావా, సినిమా పాటలు తెలుసు మనకు, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా. నిజంగా నేను కూడా అలా ప్రశ్నించిన రోజులు ఉన్నాయి. ఉన్నావా ప్రభా, ఏం చేస్తున్నావు, మౌనంగా ఉన్నావా ప్రభా ప్రశ్నిస్తాం మనం. కానీ ఒకటి విషయం జ్ఞాపకం చేసుకోండి, మనం ఎంత అర్థం చేసుకోవాలన్నా దేవుడు మనకు అర్థం కావడం చాలా కష్టం. ఆయన ఎందుకు మౌనం వహిస్తాడో, ఆయన ఎందుకు తొందరపడతాడో, ఆయన ఎందుకు ఏ కార్యం చేస్తాడో మనం గ్రహించలేం. బట్ ప్రతిదానికి రీజన్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉందంటారు లేదా? ఆలస్యము ఆలస్యం అయితే అమృతం, కానీ విషం కూడా అవుతుంది. ఎక్స్పైర్ అయిపోతే ఏమవుద్ది? ఎక్స్పైర్ అయితే విషం కూడా అవుతుంది. కాబట్టి ఆలస్యము అమృతం అనుకుంటాం, కానీ దేవుని నమ్మిన ప్రతి వారికి దేవుడు ఖచ్చితంగా, ఇందా మనం చదువుకున్న యెహోవా యందు నమ్మిక ఉంచిన వారిలో మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండండి. ఒక పాట ఉంది కదా, అంతా నా మేలుకే, అంతా నా మంచికే. దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి. అసలు ఈ వాక్యం కనుక మనం పెట్టుకుంటే మనకు కష్టం వచ్చినప్పుడు, నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది ప్రభు అనుకున్నప్పుడు మీరు ఏం తెలుసా, అంతా నా మేలుకే. అవును కదా. యోసేపుని తీసుకెళ్ళి అన్నలు గుంటలో పడేశారు. ఏమనుకున్నారు? అన్నలు నన్ను ద్వేషిస్తున్నారు అనుకున్నాడు. కానీ యోసేపుకు తెలుసా అది మేలు కోసమని? ఆయన మీద నిందేసి జైల్లో పెట్టారు. అది యోసేపుకు తెలుసా ఆయన మేలు కోసం? తెలియదు. కానీ దేవుని తెలుసు. మేలు కోసమే గుంటలో పడేశాడు, నిందేపించాడు, తర్వాత జైలుకి తీసుకెళ్ళాడు. అక్కడ నుండి ఎక్కడ తీసుకెళ్ళాడు? ఫరో దగ్గర తీసుకెళ్ళాడు. నిజంగా అంతా మన మేలు కోసం చేసే దేవుడు. ఆయన అంటాడు ఒక మాట, మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులన్నీ నాకు తెలుసు, మేలు కలగడానికే కానీ కీడు మాత్రం కలగనే కలగదు. నేను ఒక విషయం చెబుతా, దేవుని ప్రేమించే వారికి, దేవుని నమ్మున్న వారికి ప్రస్తుతం కీడు జరిగినా, ప్రస్తుతము మనకి ఆ అనుకున్నట్టుగా జరగకపోయినా చివరికి దాన్ని మేలుకే దేవుడు చేస్తాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు వినండి. టైటానిక్ షిప్లో టైటానిక్ షిప్లో ఒక ఆయన బుక్ చేసుకోవడానికి వెళ్ళాడు. టికెట్స్ అయిపోయాయి. ఆయనకి ఫస్ట్ టైం జర్నీ చేయాలని ఆశపడ్డాడు. టైటానిక్ షిప్లో ఎలాగే నేను వెళ్ళాలని చెప్పి సంతోషపడి వెళ్తే ఆయనకి వెళ్ళేసరికి బుకింగ్స్ అయిపోయినాయి. ఇంకా ఆయన మీ ఆయనకున్న ఆశ చొప్పున ఏం చేశాడంటే, ఆ షిప్ స్టార్ట్ అయిన తర్వాత అంట అందరూ వాళ్ళ రిలేటివ్స్కి షిప్ ఎక్కి బాయ్ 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 చెబుతుంటే ఈయన ఇక్కడ పక్కన ఉండి ఈయన సంతోషం లేకుండా బాధపడుతుంది. అయ్యో నేను కూడా అక్కడ ఉండాల్సిందే, నేను కూడా బాయ్ చెప్పాల్సిందే, నేను కూడా సంతోషంగా ఉండాల్సిందే, నాకు దొరకలేదు, ఛా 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 అనుకున్నాడు.
రెండు మూడు రోజుల తర్వాత న్యూస్ ఏమొచ్చింది? షిప్ అనేది ఐస్బర్గ్కి ఢీకొని మునిగిపోయి ఎన్ని వేల మంది చనిపోయారండి. చూడండి ఒకసారి, పన్నెండు వందల మంది చనిపోయింది మేబీ అనుకుంటున్నాను నేను. పన్నెండు వేల మంది, పన్నెండు వేల పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ థౌజండ్ తెలియదు మరి, ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మేబీ. షిప్ మునిగిపోయింది. ఏదేమైనా అప్పుడు అని అనుకున్నాడు, అర్రే అర్రే నేను అక్కడ ఉంటే అక్కడ ఉంటే నేను కూడా వాళ్ళు ఒకటిగా చనిపోయాడు. కానీ ఆ ప్రస్తుత పరిస్థితికి ఆయనకి తెలియదు దేవుడు నన్ను తప్పించాడు అని. నేను మిస్ అయిపోయాను అనుకున్నాడు, కానీ దేవుడు తప్పించాడని ఆయనకి తెలియదు. ఒక విశ్వాసి ఆయన. కానీ దేవుడు నమ్మిన వాళ్ళు కూడా షిప్లో ఉన్నారు కొంతమంది. వాళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళు ఏం చేశారంటే షిప్ మునిగిపోతుందని తెలిసిన తర్వాత, సగం రెండు ముక్కలు అయిపోయింది కదా, మునిగిపోతుందని తెలిసిన తర్వాత సువార్త చెబుతున్నాడు ఒక ఆయన, మనం చనిపోతాం కన్ఫామ్గా, కాబట్టి మీరు దేవుని నమ్ముకోండి. చాలామంది రక్షణలోకి నడిపించాడంట. ఒక ఫ్రెండ్ని ఆయన విడిపించి ఆయన విడిపించి లైఫ్ చేయడానికి ఇచ్చి నువ్వు వెళ్ళిపో, నా అవసరం వీళ్ళకి చాలా ఉందని ఒక ఇవాంజలిస్ట్ వాళ్ళలో ఉండి వాళ్ళలో ఉండి వాళ్ళకి సువార్త చెప్పి ఆయన ప్రాణత్యాగం చేసి ఆయనకి తప్పించుకునేట్టుకు లైఫ్ జాకెట్ దొరికింది. విఐపి పాస్ ఉన్న వాళ్ళకి లైఫ్ జాకెట్ ఇస్తారు, ఆయనకి లైఫ్ జాకెట్ దొరికింది. కానీ కానీ ఆయన తన ఫ్రెండ్కి ఇచ్చి బయటికి పంపించేసి అక్కడ ఉండి అనేక మందికి సువార్త చెప్పి ఆయన కూడా మునిగి చనిపోయాడు. ఆయన వచ్చిన తర్వాత సాక్ష్యం చెప్తాడు ఈ విషయం, ఇలా నా స్నేహితుల వల్ల నేను వచ్చాను, ఆయన అనేక మందికి సువార్త చెప్పి చనిపోయాడు. చూడండి, ఈరోజు మనం మేలు మేలు అనుకున్నది, ఈరోజు కీడు అనుకున్నది ఒక నాటికి దేవుడు ఏం చేస్తాడు? దాన్ని మేలు చేస్తాడు. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూసే మనందరం ఏం చేయాలి? నిబ్బరం కలిగి, హృదయ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేయగలిగిన దేవుడు. ఇప్పుడు మోషే మొదటి తెగులుకే డీలా పడిపోయాడు. అయ్యో ఇంత చేసినా కానీ, నీటిని రక్తంగా మార్చినా కానీ ఇవి విడుదల లేదే, విడిపించలేదే అనుకున్నాడు. ఆ యొక్క నా వల్ల కాదు అనుకున్నాడు. అప్పుడు దేవుడు మోషేతో నువ్వు వెళ్ళు, నేను ఇంకా నా బాహుబలం అంతా చూపించాలి. మొట్టమొదటి తెగులు నీళ్ళని రక్తంగా మార్చు. రెండో తెగులేంటి? కప్పలు పంపించాడు. ఇవన్నీ చెప్పుకున్నా. మూడో తెగులేంటి? పేలు. నాలుగో తెగులేంటి? ఈగల గుంపు. ఐదో తెగులేంటి? పశువులన్నీ కూడా చచ్చిపోయి. ఇప్పుడు నిర్గమకాండ తొమ్మిదో అధ్యాయం చూడండి, ఎనిమిది వచనం నుండి. కాగా యెహోవా, మీరు మీ పిడికిళ్ళ నిండా ఆవు బుగ్గు తీసుకొనుడి. మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశం వైపు దాన్ని ఎటు చల్లాలంట? ఆకాశం వైపు చల్లాలి. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కు దద్దురులు అగునని మోషే అహరోనులతో చెప్పాను. కాబట్టి వారు ఆవు బుగ్గు తీసుకుని ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకు జంతువులకు పొక్కులు పొక్కు దద్దుర్లు ఆయను. ఆ దద్దుర్ల వల్ల శకునగాండ్రు మోషే ఎదుట ఏమైపోయారు? నిలవలేకపోయారు.
తర్వాత ఆ దద్దుర్లు శకునగాండ్రకు ఐగుప్తీయులకు అందరికీ పుట్టిన అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా మోషేతో చెప్పినట్లు ఫరో హృ ఎవరు కఠినపరిచారు చెప్పండి? యెహోవా ఫరో హృదయమును కఠిన అతడు వారి మాట. ఏమన్నా అర్థమవుతుందా మీకు ఇక్కడ? ఆవు పిండి తీసుకొని ఐగుప్తు దేశంలో మీరు పైకి చల్లండి ఆకాశంలో కంటే, వాళ్ళు తీసుకెళ్ళి జల్లితే ఇవన్నీ ఏమైపోయినాయి? ఇప్పుడు దేశమంతా స్ప్రెడ్ అయిపోయి పొక్కులు దద్దుర్లు వచ్చినాయి కదా. పొక్కులు రావడం అప్పుడప్పుడే అది ఏమైపోయిందో, అది పాయిజన్ అయిపోయిందా, వచ్చేసి వీళ్ళ మీద వాలగానే వీళ్ళ మీద ఒక వైరస్ వచ్చేసింది. పొక్కులు తెగుళ్ళు, పొక్కులు తెగులు సారీ పొక్కులను దద్దుర్లు వచ్చేసినాయి. ఈ పొక్కులకి దద్దుర్ల వల్ల ఏమైపోయింది? వారు ఆ యొక్క ఫరో ఎదుట సారీ మోషే ఎదుట వాళ్ళు శకునగాండ్రులు నిలవలేకపోయారు. ఇప్పుడు చెప్పండి, దేవుని బలము గొప్పదా, శకునగాండ్ర బలము గొప్పదా? శకునగాండ్రు కూడా కొన్ని క్రియలు జరిగించారు. ఏం చేశారు వాళ్ళు? ఏం చేయగలిగారు చెప్పండి? శకునగాండ్రు కర్రలను పాములు చేశాడు మొదటగా. రెండోది ఏం చేశారు వాళ్ళు? నీటిని రక్తంగా. వాళ్ళు ఏం చేయాలంటే రక్తంగా ఉన్నదాన్ని మళ్ళీ నీటిగా మారిస్తే వాళ్ళ గొప్ప శక్తి అది, కానీ అది చేయలేక చేశారు. రెండోది ఏం చేశారు వాళ్ళు? కప్పలు రప్పించారు. రెండోది ఏంటిది? తెగులు. రెండో తెగులు ఏంటి? కప్పలేనా? కప్పల తెగులు కూడా వాళ్ళు చేయగలిగారు, కానీ మూడో దాన్ని వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు ఐదో వచ్చేసరికి ఈ మోషే ఎదుట వీళ్ళు నిలవలేకపోయారంట శకునగాండ్రు. వాళ్ళ కష్టమైపోయింది, ఇంకా మా వల్ల కాదు. అదే దేవుడు రెండు అద్భుతాలతో కనుక ముగించినట్టయితే ఫరో అనుకునేవాడు మీ దేవుని శక్తి మా శక్తి కూడా ఈక్వల్గా ఉంది కాబట్టి మేము లొంగం అంటే లొంగం అనేవాడు. అర్థమవుతుంది? కాబట్టి సుపీరియర్గా దేవుడు ఇంకా ఎక్స్ట్రాగా తెగుళ్ళు పంపించాడు. ఈ ఐదో తెగులు ఆరో తెగులు వచ్చినప్పుడు, ఆరో తెగులు వచ్చిన పొక్కులు దద్దులకి వాళ్ళు నిలవలేకపోయి శకునగాండ్రు అందరూ ఐగుప్తులు అందరూ కూడా ఏమైపోయారంటే ఇప్పుడు బాధపడిపోతూ ఉంటే, ఇప్పుడు దేవుడు చెప్పినట్టు యెహోవా ఫరో హృదయమును ఫరో హృదయాన్ని కఠినపరిచింది ఎవరు ఇప్పుడు చెప్పండి? దేవుడే తెగులు పంపిస్తున్నాడు, దేవుడే కఠినపరుస్తున్నాడు. ఎందుకోసం? కారణం ఏంటి? మరి తెగులు చూసినప్పుడు ఆయన పంపించేయాలి, వాళ్ళందరినీ విడుదల చేయాలి. కానీ విడుదల చేయడానికి దేవుడు ఇష్టపడకుండా కఠినపరుస్తున్నాడు, మరలా తెగులు పంపిస్తున్నాడు. ఎందుకంటారు? కారణం ఏంటి? దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరచాల్సిన అవసరం ఏంటి? దేవుని యొక్క గొప్పతనాన్ని, బాహుబలాన్ని ఎవరు చూపించాలంట? ఫరోకి ఆ ఐగుప్తులందరూ చూపించాలి. సరే, తర్వాత ఇంకొక వాక్యం చూద్దాము. తొమ్మిది పదమూడు నుండి చదువుదాము ఒకసారి.
యెహోవా మోషేతో ఇట్లనెను, హెబ్రీయుల దేవుడైన యెహోవా
మోషేతో ఎట్లనెను, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నీవు తెల్లగారు అని లేచిపోయి నిలిచి
నిలిచి దేవుని జనులతో నా జనులను పోనిమ్ము.
నా జనులు పోనిమ్ము,
సమస్త భూమిలో నా వంటి వారెవరు
నా వంటి వారెవరూ లేరని నీవు తెలుసుకున్న వాళ్ళని ఈసారి నేను నా తెగుళ్ళ నీవు నీ హృదయం వచ్చినంతగా నీ సేవకుల మీదకి నీ ప్రజల మీదకి పంపెదను. భూమి మీద నుండకుండా నీవు నశించిపోనట్లు నేను నా చెయ్యి చాపియుంటినేని నిన్ను నీ జనులను తెగులుతో కొట్టివేసి నా బలమును. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, పైన ఉంటుంది ఒకసారి. మరలా అన్నాడు ప్రభు, నువ్వు వెళ్ళి ఉదయకాలమున వారికి ఒక మాట చెప్పు, ఏంటి? భూమి మీద ఉండకుండా నీవు నశించిపోవునట్లు నా చెయ్యి చాపి ఉంటేనే నిన్ను నీ జనులతో తెగులుతో కొట్టివేసి ఉంది. దానికంటే ముందుగా చూడండి, నన్ను సేవించుటకు నా జనులను పోనేము. ఎవరు చెప్పారు ఈ మాట? మాట్లాడండి, ఎవరు చెప్పారు? నన్ను సేవించడానికి నా జనులు పోనిమ్మంది ఎవరు? మోషేనా యెహోవానా? యెహోవా దేవుడు. నన్ను సేవించడానికి, మోషేని సేవించడానికి కాదు కదా. కాబట్టి ప్రభు ఏమన్నాడు? సేవించడానికి జనులు పోనిమ్మంటే ఫస్ట్ నుండి దేవుడు చెప్పేది అదే, నా ప్రజలు వచ్చి ఉత్సవం చేయనట్లుగా నా ప్రజలను పంపించు అంటే నేను పంపనన్నాడు. ఎప్పుడు కూడా దేవుని దగ్గరికి రానియకుండా సాతాను అడ్డుపడతాడు. అడ్డుపడిన వాడికి దేవుడు ఎన్ని తెగుళ్ళు పంపిస్తాడు తెలుసా? ఇక్కడ చూడండి, ఎవడైతే ప్రభు దగ్గర రానియకుండా, పోయిన వారం వాక్యం చెప్పుకున్నాం, ఈ వారం ఏదో ప్రాబ్లం పెట్టుకుని రాలేకపోయారు చాలామంది. వాక్యం వింటున్నారో లేదో నాకు తెలియదు, వాక్యం గ్రహించట్లేదో నాకు తెలియదు. దేవుని మందిరానికి రాకుండా అడ్డుపడేది మనిషి అయినా, అది ఎవరైనా, ఎలాంటి వాళ్ళైనా, మనం దేవుని దగ్గర ఉండి కొన్ని శ్రమలు ఎదుర్కొంటాం. నీవు ఆటంకంగా ఉండొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఏ పరిస్థితి నీకు ఆటంకంగా ఉండకూడదు. కాబట్టి నా జనులు పంపించు అంటే మరలా ఇంకో తెగులు పంపిస్తాను, భూమి మీదనే నీవు ఉండకుండా నేను నేను నశింపు చేస్తానని దేవుడు చెప్పాడు. ఇప్పుడు పదహారవ వచనం చదవమ్మా. నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామమును ప్రచురము చేయునట్లు అందుకే నేను నిన్ను నియమించు నియమించి తిని నీవు ఇంకా నా ప్రజలను పోనీయలేక వారి మీద అసహ్యపడదు. ఇదిగో రేపు ఈ వేళకు నీకు నేను మిక్కిలి బాధకరమైన వడగండ్లను కురిపించెదను. ఏడో తెగులు ఏంటి చెప్పండి? ఏడో తెగులు వడగండ్లు. దేవుడు చెప్పాడు కదా, నీవు గనక నన్ను పంపకపోతే భయంకరమైన తెగుళ్ళన్నీ పంపించి ఇక భూమి మీద లేకుండా నేను నాశనం చేస్తాను. నేను ఒక విషయం చెప్తా, దేవునికి ఆటంకంగా ఎవరైనా ఉంటే దేవుడు అనేక సార్లు హెచ్చరిస్తాడు. హెచ్చరించినను లోబడకపోతే ఇంకా తుడిచేస్తాడు. వినండి జాగ్రత్తగా, దేవునికి ఆటంకంగా మనం ఉంటే హెచ్చరిస్తాడు హెచ్చరిస్తాడు. బైబిల్లో మాట తెలుసా, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు హఠాత్తుగా నాశనం చెందుతాడు, హఠాత్తుగా నాశనం పొందుతాడు. కాబట్టి ఎన్నిసార్లు గద్దించిన మనం లోబడకపోతే హఠాత్తుగా నాశనం అయిపోతా ఉంటాం. కాబట్టి బైబిల్ చెప్తుంది, ఫరోని ఎందుకు నియమించాడంట దేవుడు చెప్పండి? దేవుడు ఫరోని ఎందుకు నియమించాడు? బైబిల్ వాక్యం ఉంది కదా, పదహారు వచనం, నా బలమును నీకు చూపునట్లు భూలోకమందంతటా నా నామమును ప్రచురము చేయునట్లును ఎందుకే నేను నిన్ను ఫరోను ఏర్పాటు చేసింది దేవుడే. నేను చెప్తానండి, రాజును ఏర్పాటు చేసి అధికారం ఇచ్చింది ఎవరు ఇప్పుడు ఫరోకి? దేవుడే. ఒకనొక రోజు వస్తారు వీళ్ళు, ప్రపంచం అంతా దేవుని గొప్పతనం తెలియాలంటే ఏం చేయాలి తెలుసా? దేవుని బలం మొత్తం చూపించాలి. మీకు ఒక విషయం చెప్తానండి, ఇజ్రాయిల్ అందరూ ఆరు లక్షల పైగా ఉన్నారు కదా, వీరందరంట మందలు మందలుగా గుంపులు గుంపులుగా రోడ్లు దాటి వెళతా ఉంటే వచ్చే జనం అంతా చూస్తున్నారంట, ఎవరి ఇళ్ళు ఎవరి ఇళ్ళు అని. వీళ్ళు ఇజ్రాయేలీలు సముద్రాన్ని దాటి వచ్చిన వాళ్ళు. ఎవరికి మహిమ కలిగిద్ది ఇప్పుడు? వాళ్ళ దేవునికే కదా. కాబట్టి దేవుడు అన్నాడు, నా బలమును ప్రపంచం అంతా చూపించడానికే నేను ఫరోను ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఫరోను ఏర్పాటు చేసుకున్న ఎవరు? దేవుడే. ఫరోను కఠినపరిచింది ఎవరు? దేవుడే. దేవుడు ఒక్కొక్కసారి హృదయాలు కఠినపరుస్తాడు, అవునా కదా? షారాకి పిల్లలు పుట్టకపోతే ఆ ఐగుప్తు దేశం వెళ్ళినప్పుడు ఫరోకి ఆ ఫరో దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరి గర్భాలు మూసాడు దేవుడు. తెలుసా మీకు? బైబిల్ చదువుతున్నారు, బైబిల్లో ఉంటుంది చూడండి. ఈ బిడ్డలు లేరని వీరి నిమిత్తము ఐగుప్తు దేశంలో ఉన్న అందరి గర్భాలు దేవుడు మూసేశాడు. దేవుడు ఆ బిడ్డల కోసం, ఆయన బిడ్డల కోసం ఏదైనా చేయగలడు. ఇప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు చెప్పండి? కాబట్టి పద్దెనిమిది వచ్చిన, ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినం మొదలుకొని ఇదివరకు అందులో అట్టి వడగళ్ళు, అంటే ఫస్ట్ టైం ఎప్పుడు చూడని వడగళ్ళన్నీ కూడా ఎప్పుడు పడతాయి అంటే ఐగుప్తు దేశంలో పడతాయి. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను పొలంలో నీకు కలిగిన యావత్తు త్వరగా భద్రము చేయము. ఇంటికి రప్పించకుండా పొలంలో ఉన్న ప్రతి మనుషుని మీద జంతువుల మీద వడగండ్లు కోరినప్పుడు అవి చచ్చునని చెప్పమని. ఫరో సేవకుల్లో యెహోవా మాటకు భయపడిన వారు తన సేవకుల తన పశువులను ఇండ్లోనికి త్వరగా రప్పించును. అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులను. చూడండి ఏం జరిగింది ఇప్పుడు. నేను రేపు తెగుళ్ళు పంపిస్తానని చెప్పాడు, వడగండ్లు పంపి వడగండ్లు అంటే ఏంటి చెప్పండి? యాక్చువల్ వడగళ్ళు అంటే ఏంటి? వడగళ్ళు అంటే చూసారు ఎప్పుడైనా వడగళ్ళు? వడగళ్ళు అంటే దాని మెటీరియల్ ఏంటి అసలు? మంచు గడ్డలు, మంచు గడ్డలు, ఐస్ గడ్డలు. వడగళ్ళు ఎలా వస్తాయి చెప్పండి? వర్షం ద్వారా వస్తాయి. అసలు ఆ వర్షం పడ నీరు పడాలి కానీ వడగళ్ళు పట్టడం ఏంటి? వడగళ్ళు అనేది దేవుడు మొట్టమొదటిగా తెగులుతో ప్రారంభించాడు. తెగుళ్ళు, తెగులుకు సూచనది. కాబట్టి ఈ వడగళ్ళు ఏంటంటే బాగా వాటర్ అంతా వేపర్ అయిపోయి పైకి పైకి వేపర్ అయిపోయి అవి ఏం చేస్తాయంటే వర్షం పడకుండానే బాగా ఘనీభవించిపోయి చిన్న చిన్న ముక్కలుగా అక్కడే ఐస్ అయిపోతాయి మొత్తం. అవన్నీ ఒక్కసారిగా భూమి మీద పడతా ఉంటే ఆ వడగళ్ళు పడినప్పుడు అంట, దాదాపు నేను చూసాను ఒకసారి టెన్త్ చదివేటప్పుడు ఒక వడగండు ఇంత ఒక వన్ ఇంచులో ఉన్నటువంటి ఐస్ ముక్క తీసి నోట్లో వేసుకున్నాం. అవి పట్టడం వల్ల ఏమవుద్దంటే మనిషికి ఇబ్బంది, జంతువులు కూడా చచ్చిపోతాయి. వడగళ్ళు ఇంకా భయంకరంగా పడితే ఆ వడగళ్ళు చాలా దారుణంగా ఉంటాయి. ప్రకటన గ్రంథంలో అంట ఏడేండ్ల శ్రమ వచ్చినప్పుడు, వినండి జాగ్రత్తగా, ఏడేండ్ల శ్రమ వచ్చినప్పుడు ఐదు మణుగులు వడగళ్ళు కురుస్తాయంట. ప్రకటన గ్రంథంలో ఉంది. మణుగులు అంటే ఐదు మణుగులు అంటే దాదాపుగా నలభై ఐదు కేజీలు వడగండ్లు ఒకటి. ఫార్టీ ఫైవ్ కేజెస్ ఉన్నటువంటి రాయి వచ్చి ఒక మీద పడింది అనుకో, ఎలా ఉంటుంది చెప్పండి? తల పగిలిపోయింది, బ్లాస్ట్. అదొక ఐస్ బ్లాస్ట్ అంటారు దాన్ని, అంతే కదా. ప్రకటన గ్రంథంలో ఉంది, మీరు చదవండి. నలభై ఐదు కేజీల వడగండ్లు ఆకాశం నుండి పడితే ఒక్కొక్కటి ఆ బాధ కంట తల పగిలినా చచ్చిపోరు. ఎందుకంటే ఏడేండ్ల శ్రమల్లో దేవుడు శ్రమ శ్రమలు పెడతాడు వాళ్ళకి, మరణం అయితే రాదు. ప్రభువా ఎందుకు మమ్మల్ని ఇలా విడిచిపెట్టావు, ఎందుకు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నావు అని ఏడుస్తారంట ప్రపంచం అంతా ఏడేండ్ల శ్రమలు. కాబట్టి వడగండ్లు మొదటగా స్టార్ట్ అయింది ఎక్కడ? ఐగుప్తు దేశంలో. చివరిగా వడగండ్లు పడేది ఎప్పుడు? ఏడేండ్ల శ్రమల కాలంలో. అన్ని వడగండ్లు మనకు హాని చేయకపోవచ్చు, కానీ దేవుడు పంపించే తెగుళ్ళు మాత్రం హాని. దేవుడు చెప్పాడు, ఇదిగో దేవుని ఈ మోషే వచ్చి ఈ ప్రకటన చేయగానే ఐగుప్తులో కూడా కొంతమంది భయపడిపోయి ఏం చేశారు సార్, వాళ్ళ పశువులు ఇంటికి తెచ్చుకున్నారు, వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చున్నారు. బైబిల్లో ఉంది కదా, దేవుని మాటకు లోబడిన వాడు ఫరో సేవకులలో ఇరవై వచనం, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఎండలోనికి త్వరగా రప్పించాడు. ఎవరైతే దేవునికి భయపడ్డారో వాళ్ళందరూ రక్షించబడ్డారు. ఎవడైతే యెహోవా మాట లక్ష్య పెట్టలేదో వారు పశువులు వారందరూ కూడా బయట నశించిపోయారు. ఇప్పుడు వినండి జాగ్రత్తగా, దేవునికి భయపడు వారికి దేవుడి కృప ఉందా లేదా? అది మనమైనా ఎవరైనా, ఎవరైతే దేవునికి భయపడతారో వాళ్ళందరినీ దేవుడు కనికరిస్తాడు, వాళ్ళందరినీ కాపాడతాడు. అన్యులైనా సరే ఇంకెవరైనా సరే యెహోవా మాటకు భయపడిన వారు వారి ఇళ్ళకి పశువులు తొందరగా తెచ్చుకున్నారు, వాళ్ళందరూ కూడా పశువులు తెచ్చుకొని రక్షించబడ్డట్టు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. తర్వాత ఈ వడగండ్లంట ఈ వడగండ్లంట భయంకరమైన వడగండ్లు, ఇంతకుముందు ఎప్పుడు కూడా రాని వడగండ్లు రాబోతున్నాయి తొందరలో. అది ఏడేండ్ల శ్రమల కాలం. ఎనిమిదో ఎనిమిదో తెగులు చూద్దాం. నిర్గమకాండం పదో అధ్యాయం చూడండి ఒకసారి. పదో అధ్యాయం మొదటి నుండి నేను చదువుతాను. కాగా యెహోవా మోషేతో ఫరో యొద్దకు వెళ్ళుము, నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్టు నేను చేయు సూచక్రియలను ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి యెడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక్రియలు నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లును నేను అతని హృదయమును అతని సేవకు హృదయములను. ఇప్పుడు దేవుడు ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ? మన దేవుడు గొప్పవాడు, ఆయన బాహుబలం చూపించి విడిపించాడని వారి పిల్లలు వారి పిల్లలందరూ కూడా తెలుసుకోవడం కోసం. అర్థమవుతుందా? ఇప్పుడు మనం తెలుసుకుంటాం లేదా దేవుడు ఎలా విడిపించాడో వాళ్ళని? మనం దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలి తెలుసా? మన శత్రువులు ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టి కఠినాత్మలుగా మారితే వారి నుండి మనల్ని దేవుడు తప్పిస్తాడు అని కూడా మనం గ్రహించాలి. అర్థమవుతుందా? తర్వాత నుండి చూడండి, కఠినపరిచి ముప్పై మూడో వచ్చిన మూడో వచనం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతను చూచి ఇలాగ చెప్పిరి, హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చింది అనగా నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లకయిందువు, నన్ను సేవించుటకై నా జనులను ప్రతిసారి ఇదే మాట. ఏమంటున్నాడు? నన్ను సేవించడానికి నా జనులను సాతానుడు అడ్డుపడుతున్నాడు ప్రార్థనకు రాకుండా, సాతానుడు అడ్డుపడుతున్నాడు నిన్ను దేవుని దగ్గర రానికుండా. ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళందరూ ఫరో లాంటి వాళ్ళు, వాళ్ళకి దేవుడు బుద్ధి చెప్తాడు. చూడండి, ఎన్నాళ్ళ వరకు నీవు నా జనులను రానికుండా ఉంటావు? ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతంలోనికి ఏం పంపిస్తాడంట దేవుడు? మిడతలో మిడతలను రప్పించదను, ఎవడు నేలను చూడలేంతగా అది దాన్ని కప్పును, తప్పించుకున్న శేషమును అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకుని మిగిలిన దానిని అవి తినివేయును. పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినును. మరియు అవి నీ ఎండలోనికి, నీ సేవకుల ఎండలోనికి, ఐగుప్తులు అందరి ఎండలోనికి ఇవి నిండిపోను. నీ పితరులు కానీ నీ పితామహులు కానీ ఈ దేశంలోని నాటును నేటి వరకు కట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలు వెళ్ళాను. ఏం పంపిస్తున్నాడు దేవుడు? మిడతల దండు. ఒక్క మిడతనేమంటారు? మిడతనేమంటారు చెప్పండి? మిడత అంటారా? మంచి ఆన్సర్. మిడతలు మిడత అంటారు. మిడత దండుని దండు ఎక్కువ ఉంటే మంచిది, మిడతల దండు. ఓకే, ఇప్పుడు లోకస్ అంటారు దీన్ని. లోకస్ అంటే ఎక్కువ మిడతల సమూహం. మీకు మిడతల్లో కొన్ని రకాలు ఉంటాయి తెలుసా? మగ మిడతలు, ఆడ మిడతలు. ఒట్టి మగ మిడతలు వస్తేనేమో తినేస్తాయి, ఆడ మిడతలు వస్తేనేమో వాటి దగ్గర బిడ్డలు పడతాయి. ఈ మిడతలంట మట్టిలోంచి పుట్టుకొస్తాయంట, మట్టిలోంచి పుట్టుకొస్తాయి. ఇవేం చేస్తాయి తెలుసా? మిడతల పని ఏంటి చెప్పండి? మిడతలు ఏం చేస్తాయి చెప్పాలి? గ్రాస్ హోపర్స్ లేదా లోకస్ అంటారు. మిడతలు ఏం చేస్తాయి? వాటి పని ఏంటి? ఆకులు తింటే పచ్చని ఆకులన్నీ తినేస్తాయి. మీ పంట పొలాలే కానీ, పచ్చని చెట్లే కానీ, పచ్చని ఆకులే కానీ ఎక్కడుంటే అక్కడ పచ్చదనం కనపడితే తినేస్తాయి మిడతల పని. కాబట్టి ఈ వడగండ్లు పడిపోయినప్పుడు అంట మొక్కలు చచ్చిపోయినాయి చాలా వరకు. ఇంకా మిగిలిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నింటినీ భూమంతా కప్పేసి మిడతల దండు తినేస్తాయంట. ఇక నీకు ఏది ఆహారం అనేది ఉండనే ఉండదు. మిడతల దండుని ఎప్పుడైనా చూసారు మీరు? చూసారా? ఒక ఒక మిడతను అందరం చూస్తాలే, వర్షాలు పడగానే వచ్చి ఇంట్లో వాడుతూ ఉంటాయి. ఒక మిడత వస్తేనే మనం తట్టుకోలేకపోతాం. మిడత దండు వచ్చిందానికి ఎలా ఉండి చెప్పండి? భయంకరమైన పరిస్థితి. మిడతల దండు, మిడతల దండు వచ్చే రోజు పాట ఉంది కదా, అదే అది ఆ రోజు. మిడతల దండు వచ్చి పంటలు తినేస్తాయి. మన కరోనా టైంలో మీరు గ్రహించారో లేదో, పేపర్లో టీవీలో మిడతల దండు వస్తుందని చెప్పారు లేదా? ఆఫ్రికా మీదకి వచ్చింది, అక్కడ నుండి ఇండియాకి వస్తుంది, ఇండియాలో గుజరాత్ మీదుగా తమిళనాడు వస్తుందని చెప్పారు. గుజరాత్ వరకు వచ్చింది, మన సైడు రాలా. నేను అప్పుడు అనుకున్నా కరోనా రావటం ఏంటి, ఇది ఒక తెగులు. కరోనా అనేది ఏంటి తెలుసా? ఆశీర్వాదం అనుకున్నారా? దేవుడు పెట్టిన తెగులు. కరోనా అనేకమైనటువంటి తెగుళ్ళు పంపిస్తున్నాడు దేవుడు. అప్పుడు ఐగుప్తు మీదకి ఎలాగ పంపించాడు? ప్రపంచం అంతటికి దేవుడు పంపించాడు కరోనా అనేటువంటి భయంకరమైన. ఆ రోజు మనుషులందరూ ఎలాగా ఫరో సేవకులు కఠినాత్ములు అయిపోయారు, ఇప్పుడు కూడా మనుషులు అలాగే కఠినాత్మ. ఫరో ఫరో కాదు, ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత నాకు తెలిసి కరోనా వల్ల మార్పు చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కరోనా వల్ల బాధపడ్డ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మార్పు చెందలేదు. అంటే ఎలాంటి కరోనాలు వచ్చినా, ఎలాంటి తెగుళ్ళు వచ్చినా మన హృదయాన్ని మార్చగలమంటావా? మార్చలేవు. అంత గొప్పవాళ్ళం మనం.
దేవుడు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, సమయం ఇస్తాడు, మారకపోతే హఠాత్తుగా తీసేస్తాడు. చూడండి, ఈ మిడతల దండు వచ్చేసి భయంకరమైన పంటనంతా తినేసి వీళ్ళందరినీ కూడా ఆహారం లేకుండా కరువు, మిడతల దండు వస్తే కరువు వస్తుంది తెలుసా మీకు? కరువు వచ్చేస్తుంది, ఆహారం ధాన్యం మొత్తాన్ని తినేస్తుంది, ఇక ఒక్కటి కూడా మిగలదు. కాబట్టి భయంకరమైన మిడతల దండు దేవుడు చెప్పినట్టుగా చెప్పినట్టు ఐగుప్తు దేశం అంతా, మీకు విషయం తెలుసా, ఈ వచ్చేసి ఐగుప్తు దేశం అంతా నీకు గతంలో చెప్పా, ఇది రూమ్ అంతా ఐగుప్తు దేశం అనుకుంటే ఈ ఈ కార్పెట్ వరకు గోషెను ప్రాంతం, ఇజ్రాయెల్ ఉండే ప్రాంతం అది. చుట్టూ వస్తున్నాయి కానీ అక్కడ మాత్రం వాలట్లేదు, ఏ తెగులు కూడా అక్కడికి రావట్లా. దాని చుట్టూ దేవుడు ఏం చేశాడు? కంచి. నేనే ఒకటి చెప్తానండి, మీరు దేవుని ప్రార్థన చేసి మీరు దేవునిలో చక్కగా ఉంటే నీ చుట్టూ వచ్చిన తెగుళ్ళు నీ వరకు రానే, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, అపాయమేమి నీ యొద్దకు రాదు. ఎప్పుడు దేవుడు కంచి వేస్తే. యోబు ఇంటి చుట్టూ దేవుడు ఏం చేశాడు? కంచి వేశాడు. కాబట్టి ఆ దేవుని కంచి ఉన్నంత వరకు అపవాది లోపలికి వచ్చాడా? రాలేదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, దేవుని ప్రొటెక్షన్ నీతో ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడతాడు. తర్వాత చూద్దాం, ఇంకో తెగులు చూద్దాం. నిర్గమకాండం పది ఇరవై ఒకటి నుండి చదువమ్మా.
మూడు దినములు ఒకనినొకడు కనుగొనలేదు.
అందుకు యెహోవా ఇరవై ఒకటి నుండి చూద్దామమ్మా, మూడు ఇరవై ఒకటి నుండి, సారీ పది పది ఇరవై ఒకటి నుండి.
అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చెయ్యి చాపు, ఐగుప్తు దేశం మీద చీకటి
అందుకు యెహోవా మోషేతో, నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మునెను.
చేతికి తెలియ కమ్ముననెను.
మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను.
ఐగుప్తు దేశమంతయు మూడు దినముల గాఢాంధ మూడు దినములు ఒకనినొకడు
మూడు దినములు ఒకరినొకడు కనుగొనలేదు.
తానున్న చోట నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములో వెలుగుండెను.
ఇశ్రాయేలులందరికీ వారి నివాసములో వెలుగుండెను.
మోషేను పిలిపించి, వెళ్ళి యెహోవాను సేవించు,
పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రం ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డల మీతో వెళ్ళనొచ్చునగా మోషే, మేము మా దేవుడిని యెహోవాకు అర్పించవలసిన బలు నిమిత్తము హోమార్పణ నిమిత్తము నీవు మాకు పశువులను ఇయ్యవలెను, మా పశువులు మాతో కూడా రావాలని ఒక డెక్కయను విడవబడదు, మా దేవుడిని యెహోవా సేవించుటకు వాటిలో నుండి తీసుకునవలెను మేము వెళ్ళి.
మీ పశువులు బిడ్డలు మీతో వెళ్ళ.